నేను వెళ్ళి
ధర్మవరంలో పరిటాల శ్రీరాము మొత్తం గ్రౌండ్ వర్క్ చేసుకొని కేతిరెడ్డి వ్యతిరేకంగా ఒక ప్లాట్ఫామ్ తయారు చేసుకుంటే ఆ మొత్తం అంతా మీరు క్రెడిట్ అంతా మీరు తీసుకొని వెళ్ళిపోయారని చెప్పి వాళ్ళు ఫీల్ అవుతున్న పరిస్థితి ఉంది.
పరిటాల శ్రీరామ్ ఖచ్చితంగా పరిటాల శ్రీరామ్ గారు పనిచేశారు. జనసేన నుంచి చిలకం మధుసూదన్ రెడ్డి గారు పనిచేశారు. దాని ముందు గతంలో ఎమ్మెల్యేగా ఉన్న సూరి గారు కూడా ఆయన బీజేపీలో ఉంటూ ఆయన పనిచేశారు. ముగ్గురు సీట్లు ఆశించారు. బట్ నేను ధర్మవరంలో పోటీ చేయాలనే సీట్ ఆశించలేదు. కానీ పార్టీ ఆదేశానుసారం అక్కడ పోటీ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. తప్పని పరిస్థితుల్లో పార్టీ నిర్ణయాన్ని శిరసా వహించేవాడిని కాబట్టి అక్కడ పోయి పోటీ చేయాల్సి వచ్చింది.
మీరు మంత్రి అయిన తర్వాత ఒక డైలాగ్ చెప్పారు, ఒక హామీ కూడా ఇచ్చారు, ధర్మవరంలో ఉన్న కేతిరెడ్డి గుర్రాల కోటను బద్దలు కొడతామని. ఇంకా బద్దలు కొట్టినట్టు లేరు. ఇంకా
కోర్టు పరిధిలో ఉందండి, జరగాల్సినవి జరుగుతూ ఉన్నాయి. ఇవాళ అన్ని బద్దలు కొట్టడం అంటే సుత్తి తీసిపోయి కొట్టలేం కదా, కొట్టలేము. నేను చెప్పాను కదా, చట్టాన్ని చేతిలో తీసుకో, అట్లాంటి ఉండింటే ఎప్పుడో కొట్టేసేవాళ్ళం. ప్రజల ఆకాంక్ష అది, ప్రజలు కోరుకుంటున్నది అది. కానీ కోర్టు పరిధిలో ఉంది, కోర్టులో ఉంటున్న లొసుగుల్ని, వ్యవస్థలో ఉంటున్న లొసుగుల్ని
అంటే భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉన్న రాష్ట్రాలు బుల్డోజర్లే నడుస్తున్నాయి, ఇక్కడ కోటలు బద్దలు కొట్టడం పెద్ద విషయం కాదు.
భారతీయ జనతా పార్టీ అధికారం ఉన్న చోట ఆ రకంగా జరుగుతుంటాయి. కానీ యూపీ అది ఒక ఎక్సెప్షన్ అనుకోండి. ఇక్కడ పరిమితులు లోబడి చేస్తాం, అటువంటి ఇది చేయడానికి అవకాశం లేదు. చట్టపరిధిలో ఆల్రెడీ ఉంది అది, కాబట్టి దాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నాం. చట్టపరిధిలోనే ఖచ్చితంగా దానికి ఒక